ఫాస్ట్ న్యూస్ కి స్వాగతం ఈ రోజు సదాశివపేట మండల్ గొల్లగూడెం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి లావణ్య జోగయ్య దుర్గేష్ ఆధ్వర్యంలో ఘనంగా ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా చైర్ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని ఇంటింటా ప్రచారం నిర్వహించడం జరిగింది నిర్మల జగ్గారెడ్డి మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఉచిత కరెంటు ఆర్టీసీ బస్సు ఫ్రీ ఐదు రూపాయలకు గ్యాస్ సిలిండర్ రేషన్ కార్డుపై సన్న బియ్యం ఇందిరమ్మ ఇల్లు పథకాలతో పాటు ఇంకా ఎన్నో పథకాలు తీసుకో రాబోతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం జరిగింది ప్రజలందరూ సర్పంచ్ అభ్యర్థిని లావణ్య జోగయ్యను ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది ప్రచార కార్యక్రమంలో జోగయ్య జగదీష్ సిడిసి చైర్మన్ గడీల రామ్రెడ్డి సదాశివపేట మండల అధ్యక్షుడు సిద్దన్నతో పాటు అధిక సంఖ్యలో పాల్గొన్న ప్రజలు ఏడు ఏ పెన్షన్ రావాలయ ఏ రేషన్ కార్డు రావాలి మరి వచ్చిన పథకాలు కూడా సమృద్ధిగా రాజ ఇప్పుడు ఇంట్లో పెత్తన్నం వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఉంటే సంసారం మంచిగా ఉంటుంది సంసారం చేస్తాం అయితే ఇప్పుడు వేరే పార్టీ నుంచి తెలిసి కాంగ్రెస్ పార్టీలో మాకు ఇదిగా అవగాలంటే రానిస్తా మేము కూడా ఊరికి రావాలంటే మాకు కూడా నిలబెట్టుకోగలం అదే వేరే పార్టీ వస్తే అధికారంలో మేము మరి వేరే పార్టీ వాళ్ళు మా దగ్గర వాళ్ళ దగ్గర అనేది

बोतो अलाई पुत्र बालाओं तगरी, इपुरना आलानी दशरी पांगरस पार्किंग, इन्द्रा सराहना वाले की इंद्रा में घुलना पीछे, अलाई रुलों वाले की नरन रुलों पीछे, मर आड़ा वाले की असुफ़री पीछे, मर आड़ा वाले की बुको आड़ों वाले पीछे

నా గ్రామంలో నా గ్రామ పెద్దలందరూ వాళ్ళందరూ ఆశీర్వాదంతో వాళ్ళ ఆశీర్వాదంతో అందరు ఆశీర్వాదం ఉండాలి నన్ను గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నా వాళ్ళందరూ సహకారం నాకుంటుందని చెప్పేసి నేను మనం చేసుకుంటున్నా వాళ్ళ సహకారంతో నేను కొన్ని హామీ పత్రం అనేది చెప్పాల్సిన అది పనులు ఇంతకుముందు చేసిన పనులు కాకుండా ఇంకా పనులు చేయాలని చెప్పేసి నేను ఒక హామీ పత్రం ఇస్తున్నా ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి సంక్షేమ పథకాలకి నేను నా గ్రామ ప్రజలకు కంపల్సరీ అందిస్తానని చెప్పేసి ఈ గ్రామ ప్రజల సమక్షం నేను కోరుకుంటున్నా గ్రామంలోని ప్రాథమిక పాఠశాల అది సగం లాగిపోయింది వాళ్ళు పని చేయరు ఇప్పటికీ పూర్తి చేయాలంటే ఎప్పుడో పూర్తి చేస్తుంది కానీ వాళ్ళు చేయకూడదు అని చెప్పేసి కక్ష కట్టి మరీ ఆపేసారు ఆ ప్రాథమిక పాఠశాలని నేను సంపూర్తి చేసి గ్రామ ప్రజలకు ఇస్తానని చెప్పేసి నేను గ్రామంలోని డ్వాక్రా మహిళలకు డ్వాక్రా మహిళ భవనం లేదు ఆ భవనం కట్టిస్తా ఆరోగ్య కేంద్రం లేదు ఆరోగ్య కేంద్రం కింద కట్టిస్తా ఆరోగ్య కేంద్రం కింద కట్టిస్తా అని చెప్పేసి నేను సమయంలో నా ప్రజల తరఫున కోరుకుంటున్నా గ్రామంలో కొన్ని యువతలు వాళ్ళకి జీవనోపాధి లేదు ఉద్యోగాలు లేవు మా హైకమాండ్ నిర్మల జగ్గరెడ్డి మేడం గారు జగ్గారెడ్డి గారు మా అధికారులంతా నేను ఒకటే మొన్న కోరుకున్నా మొన్న ఒక ప్రోగ్రాం పెట్టిన నా గ్రామ ప్రజలందరి సహకారంతో ఒక పెద్ద ఫౌండేషన్ అమ్మ ఫౌండేషన్ అని చెప్పేసి పెద్ద ఫౌండేషన్ స్థాపించిన ఆ రోజు మా హైకమాండ్ కోరడం అయింది గ్రామ ప్రజలకు ఉద్యోగాలు లేవు ఉపాధి హామీ లేదు నాకు వాళ్ళకి చాలా చాలా మందికి ఉపాధి కల్పించాలని చెప్పి నీ మేడం గారు అన్నారు మీకు ఎంతమందికి ఉద్యోగాలు కావాలంటే మందికి నేను కంపెలలు చెప్పేసి కంపల్సరీ ఇప్పిస్తా అని చెప్పేసి మేడం గారు నాకు హామీ ఇచ్చారు ఆమె హామీ పరంగా కంపల్సరీ వాళ్ళకు మా గ్రామ ఉన్న యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పేసి నా గ్రామ ప్రజల నేను కోరుకుంటున్నాను కంపల్సరీ నేను హామీ ఇస్తున్నా వాళ్ళ హామీని వాళ్ళు ఏది కోరుకుంటుంది పని చేయనిక రెడీ ఉందని చెప్పేసి కోరుకు రైతులకు కూలీలకు పనిముట్లు పనిముట్లు అందుబాటులో రాలేకపోయిన ఈ పది సంవత్సరాల పాలనలో గొల్లగూడెం గ్రామంలో గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం నుంచి వచ్చే పనిముట్లు ఇంతవరకు రాలేకపోయింది ఈ ప్రభు పనిముట్లు ఈ రైతులకు ఇప్పి ముందుకుండి నడిపిస్తా అని చెప్పేసి ఇప్పిస్తా అని చెప్పేసి పిల్లలు ప్రైవేట్ హాస్పిటల్లో ప్రైవేట్ స్కూల్లలోకి పోతున్నారు మొత్తం గ్రామంలో మొత్తం మొత్తం ప్రైవేట్ స్కూల్లలోకి పోతున్నారు నా పిల్లలకి వైరింతమద్దు కానీ అట్లా కాకుండా ఈ పాఠశాలని కట్టించి అందరినీ ఇక్కడ మార్పియ్యాలని చెప్పేసి నేను ప్రయత్నం చేస్తా ప్రతి ఒక్క ఇంటింటికి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి తీసుకురావాలంటే ఫస్ట్ స్కూల్ మంచిగా ఉండాలి స్కూల్ మొత్తం శిథలాస్తం అయిపోయింది దాన్ని మంచిగా కట్టించి పిల్లలందరినీ ఇక్కడ మార్చడానికి చాలా ప్రయత్నం చేస్తా అని చెప్పేసి క్రీడారంగం క్రీడారంగం వస్తే నాకన్నా ముందున్న మా గ్రామ పెద్దలు చాలా క్రీడ రంగం ఉండేది అప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు చాలా మంది ఉండే వాళ్ళు చాలా ఆడేది కబడ్డీలు ఖోఖోలు క్రికెట్ ఫుట్బాల్ ఇవన్నీ ఇప్పుడు లేకుండా అయిపోయింది ఒక్క క్రికెట్ ఎవరు టోర్నమెంట్ పెట్టడానికి కానీ క్రీడారంగానికి ముగ్గురు తీసుకోవడానికి ఎవరు ముగ్గురు రావట్లేదు ఈ పది సంవత్సరాల పాలన అయితే మొత్తానికి క్రీడ రంగం నశించిపోయింది మొన్న ఆ మధ్యలో పెద్దలందరి సహకారంతో నా యువత సహకారంతో ఒక పెద్ద క్రికెట్ టోర్నమెంట్ జరిగింది నా గ్రామ పిల్లలకు వాళ్ళ దగ్గర దగ్గర రెండు వందల మంది పిల్లలు గ్రామ క్రికెట్ రెండు గ్రామాల క్రికెట్ టోర్నమెంట్ పెడతారు టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడం ఇలాంటి ఇంకెన్నో క్రికెటే కాదు కబడ్డీ ఖోఖో వాలీబాల్ ఫుట్బాల్ ఇలాంటి ఈ గ్రామ పిల్లలు యువత వాళ్ళకు సహకరిస్తా చెప్పేసి నేను కోరుకుంటున్నాను వెనుకబడి ఉన్నది అవన్నీ చెప్పాలంటే అది ఇంత లేదు మొత్తం ఈ పది సంవత్సరాలు ఏమీ అభివృద్ధి లేదు కాబట్టి ఇవన్నీ గ్రామానికి చాలా అభివృద్ధి పని తీసుకోవాలని చెప్పేసి నా ప్రజలందరూ నాకు సహకరిస్తున్నారు పెద్ద మనుషులు నాకు సహకరించి నేను చేస్తా వాళ్ళకు నమ్మకం ఉన్నది కాబట్టి నాకు సహకరిస్తున్నాడు వాళ్ళ నమ్మకాన్ని నేను ఇప్పుడు చేయని చెప్పేసి ఆ గ్రామ ప్రజలందరూ కూడా నేను ప్రమాణం చేస్తున్నా నా ఉంగరమూర్తుకు మా లావాణ్య మా లావాణ్య ఉంగరం ఆమె క్యాండిడేట్ ఆమె ఉంగరమూర్తికి ఓటేసి గెలిపించాలని చెప్పి నా గ్రామచర్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను